రోజూ తినే ఆహారం మన శరీరంపై ఎంత ప్రభావం చూపుతుందో మీరు ఎప్పుడైనా ఆలోచించారా? ముఖ్యంగా రక్తంలో చక్కెర స్థాయిని ఆహారం ఎంత వేగంగా పెంచుతుందో తెలియజేసే ముఖ్యమైన సూచికే గ్లైసెమిక్ ఇండెక్స్ అంటే జిఐ. మనం తినే ప్రతి ఆహారానికి ఒక జిఐ విలువ ఉంటుంది. ఈ జిఐ విలువ ఆధారంగా ఆహారం తిన్న వెంటనే bloodsugar నెమ్మదిగా పెరుగుతుందా లేక ఒక్కసారిగా పెరిగిపోతుందా అన్నది తెలుస్తుంది. తక్కువ జిఐ, మధ్యస్థ జిఐ, ఎక్కువ జిఐ. తక్కువ జిఐ ఉన్న ఆహారాలు ఉదాహరణకు ఓట్స్, పప్పులు, బ్రౌన్ రైస్, ఆపిల్ లాంటి ఫలాలు శరీరానికి మెల్లగా శక్తిని ఇస్తాయి. ఇవి డయాబెటిస్ ఉన్నవారికి చాలా మంచివి. మధ్యస్థ జిఐ ఉన్న ఆహారాలు మోస్తరు ప్రభావం చూపుతాయి. కానీ ఎక్కువ జిఐ ఉన్న వైట్ రైస్, వైట్ బ్రెడ్, చక్కెర, బంగాళాదుంపలు లాంటి ఆహారాలు రక్తంలో చక్కెరను ఒక్కసారిగా పెంచేస్తాయి. దీనివల్ల అలసట, ఆకలి ఎక్కువవడం, బరువు పెరగడం లాంటి సమస్యలు రావచ్చు. మన రోజువారీ ఆహారంలో తక్కువ జిఐ ఉన్న పదార్థాలను ఎక్కువగా తీసుకోవడం చాలా అవసరం. సరైన జిఐ ఆహారాన్ని ఎంచుకుంటే డయాబెటిస్ నియంత్రణలో ఉంటుంది, బరువు సమతుల్యంలో ఉంటుంది, శరీరానికి కావలసిన శక్తి రోజంతా స్థిరంగా ఉంటుంది. ఆరోగ్యంగా జీవించాలంటే కేవలం ఎంత తింటున్నామనే కాదు, ఏ జిఐ ఉన్న ఆహారం తింటున్నామో కూడా చాలా ముఖ్యం.